హలో మామ, నమస్తే. Welcome back to my channel YouTube Fishing Club Hyderabad. మళ్ళీ ఈరోజు కొర్రమీళ్ళకి వచ్చినాము. ఈరోజు అయితే ఫుల్ వీడియో మీ ముందుకు వచ్చింది. చేపలు పట్టడము, కటింగ్ చేయడము, వండడము మీకు ఫుల్ వీడియో చూపిస్తాను ఈరోజు.
ఎవరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకండి, ఎక్కడ మధ్యలో మధ్యలో కట్ చేయొద్దు ప్లీజ్. దయచేసి ఫుల్ వీడియో చూడండి, మీకు ఎంటర్టైన్మెంట్ కంపల్సరీ ఉంటుంది ఇందులో. మీకు ఫిష్ పడ్డాక ఎలా చేయాలి, ఎలా కటింగ్ చేయాలి ఫుల్ వీడియో చూపిస్తాను నేను. దయచేసి ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైతే చూసినట్టయితే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు చూస్తూ ఉంటే ఇంకా మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి మన ఫ్రాగ్ ఎలా వెళ్తుందో, ఒక అలలు వచ్చేస్తున్నాయి మన ఫ్రాగ్ వెళ్తుంటే. అలా వెళ్ళడం వల్ల కూడా మనకు అక్కడున్న కొర్రమీళ్ళు ఎక్కడున్నా కానీ మనకు ఈజీగా అట్రాక్ట్ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఎర్లీ మార్నింగ్ వచ్చాము మేము. మీకు మంచి ఆనందాన్ని ఇస్తుందని ఈరోజు అనుకుంటున్నాను. ఫుల్ వాచ్ చేయండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దు. దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, సేమ్ మళ్ళీ నేను కంపల్సరీ బ్లాక్ ఫ్రాగ్ వాడడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ బ్లాక్ ఫ్రాగ్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది కొర్రమీను చేపలు. వేరే ఫ్రాక్ ఉండడం వల్ల కొద్దిగా అవి మిస్ చేస్తున్నాయి, సరిగ్గా అటాక్ చేయలేకపోతున్నాయి అవి. అందువలన నేను ఓన్లీ బ్లాక్ ఒక్కటే వాడుతున్నాను నేను. చూడండి మన ఫ్రాగ్ ఎలా వెళ్తుందో. మనం ఒకే వైపు వేయకుండా అక్కడక్కడ చిన్న చిన్న ఏరియాలు ఎక్కడైతే ఉన్నాయో అన్ని ఏరియాలు కవర్ చేయాలి. ఎందుకంటే కొర్రమీను చేప అనేది ఒకటే ప్లేస్లో ఉండదు, అది కంటిన్యూగా మూవ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మనం ఇక్కడ ఒడ్డు పొంట చెట్లలో ఆ ఏరియాల పొంట మనము ఈ ఫ్రాగ్ను విసిరితే అక్కడ ఉన్నా కానీ ఈజీగా మనకు చేప అట్రాక్ట్ అవుతాయి. చూడండి చిన్న చిన్న పిల్లలు కూడా చాలా తిరుగుతున్నాయి అక్కడ, పాంప్లెట్స్, వేరే చేపలు కూడా. అలాంటి చేపలు ఏవి మనకు ఈ ఫ్రాగ్ పడవు, ఓన్లీ కొర్రమీను మాత్రమే దీనికి అట్రాక్ట్ అయ్యి వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను నేను. అక్కడ తుంగ పక్కన ఆ ఏరియాలో కూడా నేను వేస్తున్నాను, ట్రై చేస్తున్నాను. ఇక్కడ మాత్రం చాలా చేపలు ఉన్నాయండి. ఆ చేపలు మాత్రం బయటికి రావట్లేదు, ఎప్పుడో ఒకసారి బయటకు వస్తున్నాయి, అటాక్ చేస్తున్నాయి అవి. చూడండి కంపల్సరీ అట్రాక్ట్ కావాలి కంపల్సరీ. ఇప్పుడు మనకు బిగ్ ఫిషెస్ ఉంటాయి ఇక్కడ అన్నీ. అవి వచ్చేసింది చూడండి. వావ్, వామ్మో వామ్మో వామ్మో, ఎంత పెద్ద చేప అది, చాలా పెద్ద చేప వచ్చింది చూడండి. వావ్, మన స్టిక్ అయితే మొత్తం బెండ్ అయిపోతుంది. ఆ చేప చాలా పెద్దగా ఉంది చేప అది. వావ్, వామ్మో, ఏం చేప ఇది ఇంత పెద్దగా ఉంది అసలు, కొర్రమీనేనా ఇది? ఓకే ఓకే, మనం బయటికి తీసేదాకా ఏ చేప అనేది తెలియదు ఇది. ఓ కొర్రమీనే తెలిసిపోయింది చూడండి ఫ్రెండ్స్, వచ్చేసింది, బయటపడ్డది. చాలా పెద్ద కొర్రమీను చేప అది. వావ్, ఈ చేపని ఇప్పుడు మనం ఎలా చేస్తాము, ఎలా కటింగ్ చేయాలి, ఎంత సింపుల్గా చేయాలనేది కూడా మొత్తం ఫుల్ వీడియో చూపిస్తాను నేను. ఎక్కడ స్కిప్ చేయకండి దయచేసి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా కానీ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గంట కొట్టండి. చూడండి, మన వడ్డ చేప టబ్బులు వేసాం మనం వాటర్లో. చూడండి వాటర్లో ఎంత మంచిగా తిరుగుతుందో చేప. ఈ వాటర్లో వేసినా కానీ ఇది ఒక్క దగ్గర ఉండేయండి, కంపల్సరీ ఎగిరిపోతాయి చేపలు ఇవి. ఆల్రెడీ ఎగిరిపోయింది చూడండి, మీ ముంగటిని చెప్తాను ఎగిరిపోయింది ఆల్రెడీ. రైట్, మనం ఇప్పుడు కటింగ్కి రెడీ అయిపోయినాము. ఫిష్ని ఎలా కట్ చేయాలి, ఏమేమి వాడాలి, అన్ని వస్తువులు తీసుకొచ్చి పెట్టాను నేను. చాలా పెద్ద కొరమీను అంటే మినిమం 1.5 kg ఈజీగా ఉంటుంది. ఒకసారి కామెంట్ చేయండి మీరు కూడా అది ఎంత సైజు ఉంటుంది అనేది. ఇక మనమైతే దీన్ని ఇలపీట అంటాము మన లాంగ్వేజ్లో. మీరు ఏమైనా అన్నా కానీ దీన్ని కామెంట్ చేయండి. సాల్ట్ అండ్ స్పూన్. ఈ స్పూన్ ఎందుకంటే మనం ఆ పొట్టును కొట్టడానికి. ఈ లెమన్ ఎందుకంటే మనకు ఫిష్ కట్ చేసిన తర్వాత స్మెల్ వస్తుంది. అంటే సాధారణంగా ఫిష్ అంటే స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్ కూడా కొద్దిగా అవాయిడ్ చేయడానికి ఆ లెమన్ వాడడం వల్ల మనకు స్మెల్ అనేది రాదు. చూడండి ఫ్రెండ్స్, మామూలుగా ఇది చేప కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే మిగతా చేపల కంటే ఈ చేప చాలా సేపు బతుకుతుంది. ఎందుకంటే చాలా డేంజర్ ఫిష్. ఈ చేప పడ్డప్పుడు కూడా వీటి నోట్లలో కూడా ఫింగర్ కానీ అలాంటివి పెట్టకూడదు, చాలా డేంజర్.
చూడండి ఫ్రెండ్స్, అసలు పట్టుకుంటే అసలు ఉండట్లేదు చేలో. ఇప్పుడు మనం కటింగ్ స్టార్ట్ చేస్తాం చూడండి. చూడండి, మనం ఇప్పుడు ఎంత కట్ చేస్తున్నా కానీ అసలు ఇరవడదు, అది మన చేలకి జారిపోతూనే ఉంటుంది. ఈ చేప అలా ఉంటుంది మళ్ళీ. అందుకే ఈ చేప నెట్లలో కూడా మ్యాక్సిమం పడదు ఇది, ఎందుకంటే అంత స్మూత్గా ఉంటుంది దీని శరీరం అంతా. చూడండి, మనం ఎంత ట్రై చేసినా మన చేలకి తప్పించుకోవడానికి ట్రై చేస్తుంది అది. వామ్మో, ఏంది ఇంతలా ఎగురుతుంది, వామ్మో వామ్మో, చేలు ఉండట్లేదు ఇక చేప. మనము నీట్గా కడుగుతాము, ఎలాంటి పొట్టు ఉండకుండా చూసుకోవాలి. ఎక్కడైనా మిస్ చేస్తే మనం కర్రీ వండినాక కూడా అది తగులుతూ ఉంటుంది మన హ్యాండ్ కానీ మన నవ్వులేటప్పుడు కానీ అన్నం తినేటప్పుడు. అలాంటిది పొట్టు ఎక్కడ ఉండకుండా చూసుకోవాలి, కంప్లీట్గా నీట్గా కడుక్కోవాలి. ఇనదు ఈ చేప అస్సలు తగ్గేదే లేదంటుందండి చేప అయితే. నువ్వు ఎంత ట్రై చేసినా నీ చేలకి నేను వెళ్ళిపోతూనే ఉంటాను అంటుంది. చూడండి, కంప్లీట్గా మనం రెండు వైపులా క్లీన్ చేసేసాం స్పూన్తోని. ఈ స్పూన్తోని పోవట్లేదంటే దీనికి సపరేట్గా ఒక టూల్ ఉంటుందండి, అది వుడ్డుతో చేసి ఉంటుంది, నేలతోని. దాంతో ట్రై చేసినా ఈజీగా వెళ్ళిపోతుంది. ఎక్కడ వదలొద్దండి, కంప్లీట్ అయిపోయింది. ఇట్లా వాటర్ పోసుకొని నీట్గా ఈ వాటర్ పొట్టు కొట్టేసిన తర్వాత కూడా మనం కింద కొద్దిసేపు రాయాలి నేలకి, ఎందుకంటే అక్కడ ఉన్న జలుగురంతా వెళ్ళిపోతుంది ఫిష్కి. లేదంటే నువ్వు కట్ చేసేటప్పుడు కూడా ఈజీగా జారిపోతూ ఉంటుంది. కటింగ్ స్టార్ట్ చేసేస్తున్నాం మనము. కటింగ్ చూడండి ఎంత సింపుల్గా చేస్తానో, మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు. కానీ నాకు తెలుసు కనుక ఇలా చేస్తున్నాను. ఎప్పుడైనా పానంతో ఉన్న చేపని అలా కోయకూడదు, ఎందుకంటే అది కోస్తున్నప్పుడు ఎగిరిందనుకో మన చెయ్యి పోయి ఆ ఎలపిట్టకు తగిలినప్పుడు మన చెయ్యి కూడా గాయమవుతుంది. దయచేసి ఈ యొక్క సేఫ్టీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. చూడండి, మీరు ఇప్పుడే చూపిస్తాను నీకు ఎలా ఎగురుతుందో చేప అనేది. చూడండి, అలా ఎగిరినప్పుడు మనకు కత్తి తగిలిందనుకో మనకు చెయ్యి గాయమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి తప్పులు మాత్రం మీరు చేయకండి. ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రమే చేయండి ఇలాంటి పనులు. అలా హాఫ్ సైడ్ వన్ సైడ్ అక్కడ ఇక్కడ రెండు కట్ చేసుకొని, ఓన్లీ ఈ చేపల్లో వేస్టేజ్ కూడా ఎక్కువ ఉండదు. అన్ని చేపలకు ఉన్నట్టు అన్నీ ఉన్నట్టు లోపట కడుపులో ఎక్కువ ఉండవు వీటికి, ఒకటి సింగిల్ పేగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తాను నేను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇలానే ఎంకరేజ్ చేయండి మీరు.
రెండు వైపులు తీసేసినాక తల తీసేసేయాలి ఫస్ట్. చూడండి, మనం ఎంత కొడుతున్నా ఇంకా పానంతోనే ఉంది. అంతే, ఎక్కువ వేస్టేజ్ ఏమి ఉండదు ఈ చేపలో. కటింగ్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. చేపలు పడితే ఆ థ్రిల్లే వేరుంటుందండి. మనం మార్నింగ్ పోయి సాయంత్రం వరకు ఎలాంటి వాటర్, అన్నం తినకుండా ఉండమన్నారన్నా కానీ ఉంటారండి చేపలకు పోతే. అదే వేరే పని చేసేటప్పుడు మాత్రం ఉట్టిన ఆకలి, దాహం కంప్లీట్గా వచ్చేస్తాయి. కానీ ఈ ఫిషింగ్ పోయినప్పుడు మాత్రం అలాంటిది అనేది కనిపించదు. ఎందుకంటే ఫిషింగ్ పోతే ఇంట్రెస్ట్ అంతా ఆ ఫిషింగ్ మీదకి మారిపోతుంది కనుక అలాంటి మనకు ఫీలింగ్స్ కలగాయి అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా కట్ చేస్తున్నాము. మనం ఏదైతే బౌల్ తెచ్చుకున్నామో ఆ బౌల్లో కటింగ్ చేసి అందులో పెట్టేసేయాలి. ఫిష్ కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, మన ఫింగర్స్కి తగలకుండా. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి, దయచేసి ఫుల్ వీడియో చూడండి. ఏమన్నా వీడియోలో ఇంప్రూవ్మెంట్ చేయాలి, నాకు ఏమన్నా సజెషన్స్ కూడా ఇవ్వచ్చు మీరు.
చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనం పెంక మీద వేసి దేగుడే ఉంటుంది. ఇక నెక్స్ట్ గుమగుమల వాసన మీరు చూడండి. ఫిష్ ఫ్రై చేస్తుంటే మీకు నోరు ఊరిపోతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. చూడండి, ఆల్మోస్ట్ కంప్లీట్ చూపిస్తాడు చూడండి ఒకసారి. వేస్టేజ్ అనేది చాలా తక్కువ ఉంటుంది ఫిష్లో. మంచి పీసులు, ఫ్రెష్ ఫిష్, లైవ్ ఫిష్ మేము ముంగటనే చూశారు. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోగానే నెక్స్ట్ మనం ఆయిల్ పోసి ఫిష్ను మంచి కారము, ఉప్పు, సాల్ట్ అన్నిట్లో కంప్లీట్గా కలిపి మనం నెక్స్ట్ ఇప్పుడు అసలైన సిసలైన క్లైమాక్స్కి వచ్చేస్తాం ఇప్పుడు మనం. చూడండి, జబర్దస్త్ ఫ్రై ఉంటుంది ఇప్పుడు. కంపల్సరీ చూడండి మీరు, మీ నోరు ఊరుతుంది కంపల్సరీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వీడియో నెక్స్ట్ స్లైడ్లో చూడండి, వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. వావ్, మంచిగా నీట్గా కడిగి చూడండి. వావ్, నా నోరైతే ఊరిపోతుందండి చూస్తుంటే. ఎప్పుడు కంప్లీట్ అయిపోతుందా, ఎప్పుడు తినాలనిపిస్తుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి మీరు. Thank you. Full video చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you, thank you, thank you. ఇలాంటి వీడియోలు మరిన్ని పెడతా నేను. ప్రతి ఒక్క వీడియో చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much.